పెళ్లి అయ్యి పిల్లలు లేకుండా బాధపడుతున్న ప్రతి ఒక్క దంపతులకైతే ఒక మంచి వార్త. మన Guntur birth help fertility centre లో 7వ వార్షికోత్సవం సందర్భంగా ఆగస్టు 15 వరకు free consultation, scan, semen analysis తో పాటుగా మోస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీతో ఐయుఐ, ఐవీఎఫ్ మీద 50% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. కేవలం ఐయుఐ, ఐవీఎఫ్ కాకుండా వీళ్ళ దగ్గర అవసరమైన వారికి డోనార్ సర్వీసెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. అండ్ అలానే మేనరికం లేదా ఇతర కారణాల వల్ల వచ్చే జన్యు లోపాలను పీజీటీ అనే టెస్ట్ ద్వారా ముందుగానే గమనించి ఆరోగ్యమైన సంతానాన్ని ఇస్తారు. సో మరియు సరోగసి కూడా, అంటే ఆడవారికి అద్దె గర్భం ద్వారా పిల్లలు పుట్టే అవకాశం కూడా కల్పిస్తున్నారు మన బర్త్ హెల్ప్ ఫర్టిలిటీ సెంటర్ వాళ్ళు. 7 ఇయర్స్ యానివర్సరీ సందర్భంగా డబ్బు లేని వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ వాళ్ళ కోసమే అనమాట ఫ్రీ కన్సల్టేషన్, ఫ్రీగా స్కానింగ్ అండ్ అలానే సీమన్ అనాలిసిస్ తో పాటుగా మోస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీతో ఐయుఐ, ఐవీఎఫ్ మీద 50% డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మీ నుంచి నాకు ఒక చిన్న హెల్ప్ అండి. ఎవరైతే తల్లిదండ్రులు అవ్వాలని అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఇంకా మీరు తల్లిదండ్రులు అవ్వాలనే కోరిక మన బర్త్ హెల్ప్ లో సాధ్యం. అడ్రస్ వచ్చేసి మన Guntur ARUNDELPET 4/5 లోనే ఉంటుంది బర్త్ హెల్ప్ ఫర్టిలిటీ సెంటర్ అనేది.